ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం పచ్చగా ఉండాలన్నా పసిడి పంటలు పండాలన్నా ప్రాజెక్టులతో పాటు చెరువులను కుంటలను కాపాడుకునే బాధ్యత మన మీద ఉన్నది నిన్న మన మీరందరూ చదివి ఉండొచ్చు చూసి ఉండొచ్చు రేవంత్ రెడ్డి గారికి ఏమొచ్చిందయ్యా హైదరా పేరు మీద మీ చెరువుల్లో విలాసవంతమైన విల్లాలు కట్టుకుంటే ఆయన నేల కూలుస్తున్నాడు అని నేను ఒక మాట్లాడిగా నచ్చుకునే వేడుక మీద నుంచి తెలంగాణ ప్రజల్ని ముఖ్యంగా హైదరాబాద్ నగర వాసులని పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ మహానగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేస్తే వేలాది మంది ప్రాణాలు కోల్పోతే ఆనాటి నిజాం సర్కార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆర్కిటెక్ట్ గా నియమించి వందల కోట్ల రూపాయల నాడు ఖర్చు పెట్టి ఉస్మాన్ సాగర్ హిమయత్ సాగర్ ను అనంతగిరి కొండల నుంచి వచ్చే వరదల్ని నిలువరించి నిలువరించిన నీళ్లను ఈ మహానగరానికి తాగునీటి వసతులుగా ఏర్పాటు చేసి ఒకనాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్లు వచ్చేది కాదు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు హైదరాబాద్ దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట హిమాయత్ సాగర్ ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూత సంపాదించుకున్న వాళ్ళు శ్రీమంతులు ఫామ్ కట్టుకున్నారు వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది కానీ కానీ ఆ ఫామ్ హౌస్ ఉన్న డ్రైనేజ్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండి పెట్ట నీళ్ళలు వాళ్ళు ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ మీరు చెప్పండి ఎవరో బలిసిలో కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండి పెట్టు తాగి నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు కుంటలు నాణాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెన వరదలు వస్తున్నాయి ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకి పోతున్నాయి పేదోలు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్ టీవీ మంచము బట్టలు కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకి నీళ్ళు వస్తే తడిసి ముద్దై అనాథలాక రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా వరంగల్ జిల్లాలో అయినా హైదరాబాద్ నగరంలో అయినా కృష్ణా ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్క్ ఈ చెరువులను వాళ్ళను చెరబట్టాలని చెరబట్టి నోళ్ళ నుంచి విడిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కకు తప్పుకోండి నీటి బారుదల శాఖ అప్పగించండి నీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా ఎఫ్టిఎల్ ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో కానీ నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్కేలను వెకే చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం ఇదే కాదు ఇవాళ మూసి మూసి ఒకప్పుడు అనంతగిరి నుంచి వచ్చే కృష్ణానది జలాలకు ఒక ఆలవాళ్ళం కానీ ఇవాళ కాలుష్యం అయిపోయింది ఇవాళ మన బతుకులను చిందర బందర చేస్తున్నాయి నల్గొండ జిల్లా రైతులు ఇవాళ ఏడుస్తున్నారు హైదరాబాదు నగరంలో నుంచి వచ్చిన కాలుష్యం నల్గొండ ప్రజలకు చేరుతుంది అక్కడ పంటలు కూడా విషమయమైపోయినాయి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే నా దృష్టికి తీసుకొచ్చి నల్గొండకు వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించండి మూసీని ప్రక్షాళన చెయ్యండి అని అందుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూసి ఆక్రమణలు తొలగించి మూసీని ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ను అభివృద్ధి చేసి పేదవాళ్ళకక్కడ వ్యాపారాలు చేసుకోవడానికే అవసరమైన అవకాశాలు కల్పిస్తాం